హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది ఎపిసోడ్ ట్వంటీ వన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రూపా అర్జున్ ఇద్దరూ కలిసి డిన్నర్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నారు. Good night Roopa. Good night sir. Roopa తన రూమ్లోకి వెళ్తూ అర్జున్ వైపు చూస్తోంది. అర్జున్ గార్డెన్లోకి వెళ్ళడం చూసి అలాగే చూస్తూ ఉండిపోయింది. రూపా, ఒకసారి ఇలా రా, వెళ్తున్న అర్జున్ పిలిచాడు. అర్జున్ పిలుపు వినగానే గబగబా వచ్చి, ఏంటి సార్, ఇంకా నిద్రపోరా, వర్క్ ఉందా? ఆహా కాదు రూపా, వినీలా వాళ్ళ ఫ్యామిలీ మన టెంట్ హౌస్లోకి వస్తున్నారు కదా, పాపం ముగ్గురు పిల్లల తల్లి, ఏమైనా హెల్ప్ కావాలేమో, ఏదైనా తినడానికి కావాలేమో అడిగి వద్దామని. నేను ఒక్కడిని వెళ్తే అది కూడా ఈ టైంలో ఆవిడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అర్ధరాత్రి అయింది కదా, if you don't mind నువ్వు వస్తావా? హా వస్తాను సార్. రూపా అర్జున్ కలిసి పెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళారు. వినీల పిల్లలు ఇద్దరు మంచి నిద్రలో ఉన్నారు. వినీల చిన్నగా తన కొద్దిపాటి సామాన్లు సర్దుకుంటోంది. వినీల అర్జున్ పిలుపు వినిపించడంతో అటుగా తిరిగి రండి బాబు అంది వినీల. సుభద్ర మీకు కావాల్సినవన్నీ కొనిచ్చిందా? హా అవును బాబు, కొత్త బట్టలు కొత్త సామాన్లు కొనిచ్చారు. వచ్చేటప్పుడు వీళ్ళకి టిఫిన్లు కూడా పెట్టించారు కన్నీళ్లు తుడుచుకుంటూ కృతజ్ఞతగా చెప్పింది వినీల. సరే అమ్మా, రేపు మార్నింగ్ నుంచి వర్క్కి వచ్చేసేయి. స్కూల్ బస్ వస్తుంది ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి. లీలని స్కూల్కి పంపించు, బాగా చదివిద్దాము. మీ ఆయన గురించి కొన్ని రోజులు మర్చిపో, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలి. మా ఇంట్లో వర్క్ చేయి, వచ్చిన డబ్బులతో నీ పిల్లలని నువ్వే పోషించుకో, సరేనా? మీకు ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సార్, పవిట కొంగుతో కన్నీళ్లు ఒత్తుకుంటూ అంది వినీల. రోజు లీల తన ముద్దు ముద్దు మాటలతో ఆటలతో కంపెనీ ఇస్తోంది కదా, అది చాలు. నవ్వుతూ అర్జున్ బయటికి నడిచాడు. అర్జున్ మాటలు తన ప్రవర్తన రూపకి చెప్పలేనంత నచ్చుతున్నాయి. అతని వెనకాలే అడుగులు వేస్తూ అర్జున్ వైపే చూస్తోంది. అలా నడుచుకుంటూ అర్జున్ హాల్లోకి రావడం, స్టెప్స్ ఎక్కడం ఏమాత్రం గమనించకుండా రూప కూడా వెనకాలే హాల్లోకి రావడం, స్టెప్స్ ఎక్కడం చేస్తోంది. ఏంటి రూప పైకొస్తున్నావు? అర్జున్ మాటలతో ఈ లోకంలోకి వచ్చి పడింది. నేను నేను పైకొచ్చానా? తెలియలేదు సార్, ఏదో ఆలోచిస్తూ అలా వచ్చేశాను. వచ్చి రాణి నవ్వు నవ్వుతూ ఇబ్బంది పడుతోంది రూప. రూప నా వెనకాలే వచ్చేసిందేంటి? ఏం ఆలోచిస్తోంది?
అయినా కాసేపు ఉంటే బావుండేది. ఎందుకనో తనతో మాట్లాడాలని అనిపిస్తోంది. కానీ ఉండమంటే ఏమైనా అనుకుంటుందేమో. వెళ్ళి నిద్రపో అని నేనంటాను. తనకి ఇష్టమైతే కాసేపు ఉంటాను సార్ అని తానే అంటుంది కదా అనుకుంటూ, it's okay, కిందకి వెళ్ళి నిద్రపో, బాగా లేట్ అయింది కదా. Okay sir, good night. Okay Roopa, good night. Roopa దిగుతూ దిగుతూ ఒక్క నిమిషం ఆగి అర్జున్ వైపు చూసింది. రూప ఏమిటి అలాగే చూస్తోంది? తనకి ఉండాలని ఉంటే నేనే వెళ్ళిపోమని అంటున్నానా? నేను గుడ్ నైట్ చెప్పకుండా ఉంటే ఉండేదేమో అనుకుంటూ అర్జున్ కనురెప్పలు ఎగరేస్తూ ఏంటి అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. తనకి తెలియకుండానే తన పెదవుల మీద చిన్న చిరునవ్వు. తల దించుకుని స్టెప్స్ దిగుతున్న రూపని రూపా పిలిచాడు అర్జున్. ఏంటి సార్, ఏమైనా కావాలా? వాటర్ తీసుకురానా? లేదు రూపా, నీతో మాట్లాడాలి. ఏంటి సార్? అంటే అడగచ్చు అడగకూడదు అర్థం కావట్లేదు. బట్ కొంచెం పర్సనల్ క్వశ్చన్ అడగనా? నన్ను పర్సనల్ క్వశ్చన్ అడుగుతారా? ఏమై ఉంటుంది ఆలోచిస్తూ, ఏంటి సార్ అడగండి పర్వాలేదు. రూప స్టెప్స్ ఎక్కి పైకి వచ్చింది. మళ్ళీ అడిగాక లైట్ తీసుకోవాలి, ఇబ్బంది పడకూడదు. అసలు మీరు నన్ను ఏం అడగాలని అనుకుంటున్నారో ముందు తెలియాలి కదా సార్. రూపా, నీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలనుకుంటున్నావు? కొంచెం తటపటాయిస్తూ చిన్నగా అడిగాడు అర్జున్. అర్జున్ సడన్గా తన పెళ్లి గురించి మాట్లాడడంతో ఎలా రియాక్ట్ అవ్వాలో రూపకి అర్థం కాలేదు. సిగ్గు, ఏదో తెలియని ఫీలింగ్, మాట రావట్లేదు. అర్జున్ తన వైపే చూస్తూ ఉండడంతో చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. హలో, ఏంటి చెప్తావా? నీకు ఇష్టం లేకపోతే వద్దులే. ఆహా, అలా అని కాదు సార్, ఇప్పటి వరకు నన్ను ఇలా ఎవ్వరూ ఫేస్ టు ఫేస్ అడగలేదు, మా ఫ్రెండ్స్ అయినా సరే. అందుకనే కొంచెం. అయినా మీరు అడిగారు కాబట్టి పర్వాలేదు, చెప్తాను. ఏ ఆడపిల్ల అయినా సరే తనని అర్థం చేసుకునేవాడు భర్తగా రావాలని కోరుకుంటుంది. నేను మాత్రం నా లైఫ్లో జరిగిన ప్రతి ఇన్సిడెంట్ని యాక్సెప్ట్ చెయ్యగలిగే అతనిని పెళ్లి చేసుకుంటాను సార్. అతను మా అక్క పరిస్థితిని కూడా అర్థం చేసుకోగలిగిన వాడై ఉండాలి. అక్కకి జరిగిన ఇన్సిడెంట్ గురించి తెలిసినా తనని చేరదీయగలిగే మంచి మనసు ఉన్నవాడై ఉండాలి. కుమార్ ప్రేమ పేరుతో చీట్ చేయడానికి ట్రై చేయడం, బ్రోకర్ కేసులో నన్ను అరెస్టు చేయడం, అన్నీ అన్నీ ఆయనకు తెలిసినా నన్ను యాక్సెప్ట్ చేయగలిగే అంత పాజిటివ్ థింగ్స్ ఉన్న అతను నా లైఫ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. రూప చెప్పిన సమాధానం విని అర్జున్ పెదవుల మీద చిన్న చిరునవ్వు. రూప వైపు అలాగే చూస్తున్నాడు.
అర్జున్ చూపులకు అక్కడ నిలబడలేని విధంగా ఉంది రూప పరిస్థితి. బుగ్గలు ఎర్రగా మారిపోతున్నాయి. అతి కష్టం మీద మీకు మీకు ఎలాంటి వైఫ్ కావాలి సార్? తడబడుతూ అడిగింది. నాకా? ఇప్పటి వరకు నేను కూడా నాకు ఇలాంటి వైఫ్ కావాలి అని ఆలోచించలేదు రూప. నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి ఎవరైనా ఏదైనా కష్టంలో ఉంటే చేతనైన సహాయం చేయడం అలవాటు. అసలైతే మాకు ఉన్న ఆస్తిపాస్తులకి నేను జాబ్ చేయవలసిన అవసరం లేదు. కానీ నాకు పోలీస్ జాబ్ ఫ్యాషన్. అర్ధరాత్రి అయినా సరే కేసు ఉందంటే వెళ్ళిపోతాను. కొంచెం కోపం ఎక్కువ. ఏదైనా పని అనుకుంటే అది పర్ఫెక్ట్గా అయ్యే వరకు నిద్రపోను. రాక్షసుడిలాగా బిహేవ్ చేస్తాను. ముఖ్యంగా నా పెళ్ళైన తర్వాత కూడా నేను ఈ హెల్పింగ్ నేచర్ అస్సలు మానను. అందుకనే మా అమ్మ నాన్న నాతో ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు, రోడ్డును పోయే వాళ్ళందరినీ తీసుకువచ్చి ఇంట్లో పెడతావేంట్రా అని. నేను ఇప్పటికీ చాలామందికి షెల్టర్ ఇచ్చాను. వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వడానికి బ్యాక్ పుష్ ఇచ్చాను. సెటిల్ అవ్వగానే వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోతారు. నాలాంటి హెల్పింగ్ నేచర్, నాలాంటి మెంటల్ కండిషన్ ఉన్న అమ్మాయి అయితే బెటర్ ఏమో. నా హ్యాబిట్స్ తెలుసుకుని ఏ అభ్యంతరం చెప్పని అమ్మాయి కావాలి. మా అమ్మకైతే తన కోడలు బాపు బొమ్మలాగా ఉండాలి అంటుంది. నాకైతే అందగత్తె సూపర్గా ఉండాలి లాంటి అమ్మాయి అవసరం లేదు. నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేయగలిగే అమ్మాయి అయితే చాలు. అర్జున్ చెప్పింది విని, మీకేంటి సార్, ఎవరైనా మీలాంటి వాళ్ళని వదులుకోవడానికి ఇష్టపడరు నవ్వుతూ అంది రూప. అర్జున్కి చెప్పాలనిపిస్తోంది, నువ్వు నాకు చాలా నచ్చావు రూపా, నేను నీ గురించే మాట్లాడుతున్నాను అని చెప్పాలనిపిస్తోంది. బట్ అది కరెక్ట్ సిచ్యువేషన్ కాదని తనని తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏంటి సార్, ఏముంటాయి? అదే నీ లైఫ్ పార్ట్నర్ గురించి ఇంకా ఏమైనా చెప్పాలా? ఏముంటుంది సార్, నాకు అమ్మైనా నాన్నైనా అక్క మాత్రమే. తనకి నాకు ఇద్దరికీ నచ్చాలి. ఒక్కసారి తన మాట వినకుండా చాలా పెద్ద తప్పు చేశాను. ఈసారి అలా జరగదు. నా లైఫ్లో జరిగే ప్రతి సిచ్యువేషన్ అక్క అంగీకారంతోనే జరుగుతుంది. గుడ్. నా లైఫ్లోకి వచ్చే అమ్మాయి మా అమ్మకి నచ్చాలి. ఆల్రెడీ నువ్వు చాలా నచ్చావు రూపా మా అమ్మకి. మార్నింగ్ రాగానే అమ్మ నీతో ఈ విషయం డిస్కషన్ చేస్తుంది. నీ సమాధానం కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నేను నీకు నచ్చుతానా? మనసులో అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా రూప వైపు అలాగే చూస్తున్నాడు అర్జున్.
అర్జున్ కన్నార్పకుండా తన వైపు అలాగే చూస్తుంటే కొంచెం భయం, సిగ్గు అన్నీ కలిసి వచ్చేస్తున్నాయి. ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఇంకా నేను వెళ్ళనా? తడబడుతూ అడిగింది. హా, okay, good night. Have a nice sleep Roopa. హా, గుడ్ నైట్ సార్. నవ్వుతూ స్టెప్స్ దిగుతూ మధ్య మధ్యలో అర్జున్ వైపు చూస్తోంది. ముందు చూసి దిగు రూపా, పడిపోతావు. అర్జున్ అలా అనడంతో అబ్బా, నేనెందుకు అర్జున్ సార్ వైపు అలా చూస్తున్నాను? పిచ్చి రూపా, ఏంటే నువ్వేం చేస్తున్నావు అని తనలో తానే తిట్టుకుంటూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ గబగబా స్టెప్స్ దిగి రూమ్లోకి పరిగెత్తింది రూప. రూప నన్ను చూసి సిగ్గుపడుతోందేంటి? నేనంటే తనకి కూడా అలాంటి ఫీలింగే కలుగుతోందా? తనకి ఎలాంటి హస్బెండ్ కావాలో తను చెప్తుంటే నా గురించే చెప్తున్నట్లు అనిపించింది. ఆలోచిస్తూ నవ్వుతూ తన రూమ్లోకి వెళ్ళాడు అర్జున్. రూప తన గదిలోకి వెళ్ళిందే కానీ అర్జున్ సార్ కోరుకున్న అమ్మాయికి ఉండే క్వాలిటీస్ అన్నీ నాకున్నాయి కదా. పెదవుల మీద చిరునవ్వులు పూస్తున్నాయి రూపకి. అమ్మో, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? ఆయన మాకు షెల్టర్ ఇచ్చారు, చీకట్లో ఉన్న మాకు వెలుతురు చూపించారు. ఎక్కువగా ఆశపడకూడదు రూపా, కంట్రోల్ your self అనుకుంటూ తన మైండ్ని డైవర్షన్ చేసుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని కాసేపు మెడిటేషన్ చేసి ఇంకా ఆలోచనలు తగ్గకపోవడంతో పుస్తకాల పని పడుతూ చదువులో పడింది. అలా చదువుతూ చదువుతూ అక్కడే నిద్రపోయింది Roopa. Early morning Arjun alarm ringtone విని నిద్రలేచాడు. హో గాడ్, రూపని నిద్రలేపమని చెప్పాను కదా, బాగా నైట్ అయ్యే వరకు నిద్రపోలేదు కదా, తనకి కూడా మెలకు రాలేదేమో. అమ్మ వచ్చేస్తుంది, త్వరగా పికప్ చేసుకోవాలి. గబగబా లేచి బ్రష్ షవరు కంప్లీట్ చేసుకుని రెడీ అయి కిందకి వచ్చాడు. హాల్లో ఉన్న ఉయ్యాల బల్ల మీద పుస్తకం పట్టుకుని మగతగా నిద్రపోతోంది రూప. అయ్యో, ఇదేమిటి ఇక్కడ నిద్రపోయింది? దొర్లితే కింద పడుతుంది. లేపుదామా? మంచి నిద్రలో ఉన్నట్లుంది. ఎత్తుకుని పక్కన పడుకోబెడితే? అమ్మో వద్దులే, నిన్న బైక్ మీద వెళ్ళేటప్పుడు అన్ఫార్చునేట్లీ బ్రేక్ వేస్తే టచ్ అయితేనే గంట సేపు సిగ్గుపడుతూ మెలుకులు తిరిగిపోయింది. ఇప్పుడు నేను ఎత్తుకుంటే ఇంకేం లేదు, నా మొహం చూడడానికే రెండు రోజులు టైం తీసుకుంటుంది అనుకుంటూ రూపా రూపా అని రెండు మూడు సార్లు పిలిచాడు అర్జున్. చిన్నగా కళ్ళు తెరిచి తన ఎదురుకుండా ఉన్న అర్జున్ని చూసి ఒక్కసారిగా లేచి కూర్చుంది. ఉయ్యాల బల్ల కావడంతో అలా లేవడంలో ఒక్కసారిగా ఉయ్యాల అటూ ఇటూ ఊగి బ్యాలెన్స్ తప్పి కింద పడింది రూప.
అయ్యో, నువ్వు పడిపోతావనే లేపుదామనుకున్నాను, అదేంటి అలా పడిపోయావు? లేపి నుంచోపెట్టాడు అర్జున్. పర్వాలేదు పర్వాలేదు సార్, నాకేమీ కాలేదు, నేను బానే ఉన్నాను. అర్జున్ చేతులు తన నడుముకి తగులుతుంటే తీసేస్తూ చున్నీ కప్పుకుని తడబడుతూ బిత్తర చూపులు చూస్తూ ఉంది రూప. కూల్ కూల్, ఎందుకంత కంగారు పడుతున్నావు? అయినా హాల్లో ఉయ్యాల బల్ల మీద నిద్రపోయావేమిటి? అంటే రాత్రి నిద్ర రాలేదు సార్. గదిలో లైట్ వేసి చదువుకుందామంటే అక్క అలివేలు అక్కడే నిద్రపోయారు కదా, వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందని ఇక్కడికి వచ్చాను. ఉయ్యాల అలా ఊగుతూ ఉంటే చదువుతూ చదువుతూ నిద్ర వచ్చేసింది. వచ్చి రాని నవ్వు నవ్వుతూ అంది రూప. నిజంగానే మంచి నిద్రలో ఉన్నావు, అనవసరంగా లేపానేమో. It's okay sir, మీరు నన్ను ఉదయం నిద్ర లేపమన్నారు, బట్ నాకు మెలకువ రాలేదు. Sorry sir. మీ అమ్మగారు ఈరోజు వస్తున్నారు కదా, ఏమైనా స్పెషల్ ఐటమ్స్ చేయమంటారా సార్? పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అడుగుతోంది రూప. నథింగ్ రూప, అలాంటి పనులేమీ పెట్టుకోవద్దు. వినీలా పనిలోకి వచ్చేస్తుంది. నువ్వు చక్కగా చదువుకో, కాలేజ్కి రెడీ అవ్వు, ఎప్పట్లాగా కాలేజ్కి వెళ్ళిపో. ఈవినింగ్ వచ్చాక మాట్లాడుకుందాం, సరేనా? సీరియస్గానే చెప్పాడు అర్జున్. Okay sir. బయట చాలా చల్లగా ఉంది, మంచు పడుతోంది. ఒక కప్ కాఫీ పెట్టిస్తాను, తాగి వెళ్ళండి సార్. ఓకే, త్వరగా, ట్రైన్ వచ్చేస్తుంది. హ్యాండ్ వాచ్ చూసుకుంటూ అన్నాడు అర్జున్. ఫైవ్ మినిట్స్ సార్, వెంటనే తెచ్చేస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి పాలు కాచి కాఫీ డికాషన్ తీసి చక్కెర కలిపి వేడి వేడి కాఫీ తొలిపి తీసుకువచ్చి అర్జున్కి ఇచ్చింది రూప. నువ్వు కూడా తీసుకువచ్చుకో, ఇద్దరం కలిసి తాగుదాం. లేదు సార్, నేను తర్వాత తాగుతాను. ఏ, నాతో తాగొచ్చు కదా? అంటే నేను ఇప్పుడే లేచాను కదా సార్, ఫ్రెష్ అయి తాగుతాను ఇబ్బంది పడుతూ చెప్పింది రూప చిన్నగా నవ్వుతూ. ఎప్పుడైనా ఒకసారి బెడ్ కాఫీ తాగితే ఏమీ కాదులే, తెచ్చుకో సీరియస్గా అన్నాడు అర్జున్. బాబోయ్, అర్జున్ సారేమిటి నా మీద ఆర్డర్స్ వేస్తున్నారు అనుకుంటూ కాఫీ కప్ తెచ్చుకుంది రూప. రూపా, సూపర్ సూపర్ అంటే సూపర్. ఒక పని చేయి, రోజు నీ చేతితో ఒక కప్ కాఫీ పెట్టివ్వు, సరేనా అన్నాడు అర్జున్. ష్యూర్ సార్, డెఫినెట్గా పెట్టిస్తాను. అర్జున్ మెచ్చుకోవడంతో బుగ్గలు ఎర్రగా మారుతుంటే సిగ్గుపడుతూ కాఫీ సిప్ చేస్తూ అంటోంది రూప. సరే, అమ్మని పికప్ చేసుకుని వస్తాను, బాయ్ అంటూ ముందుకు కదిలాడు అర్జున్. అర్జున్ వెళ్తుంటే గుమ్మం వరకు వెళ్ళింది. అర్జున్ రూపకి బాయ్ చెప్పి బయలుదేరాడు. రూప కూడా అర్జున్కి బాయ్ చెప్పి లోపలికి వచ్చింది. నిలువుటద్దంలో తనని తాను చూసుకుని, పిచ్చి ఏంటే నువ్వు ఉయ్యాలలో నుంచి అలా పడ్డావు? పడితే పడ్డావు, నెమ్మదిగా లేవచ్చు కదా. ఏదో పెద్ద టెర్రరిస్టుని చూసినట్లు అలా భయపడిపోతున్నావు. అర్జున్ సరే కదా నీ ముందుంది, పైగా కుంభకర్ణుడి కజిన్ సిస్టర్ లాగా ఏమిటి ఆ నిద్ర?
పాపం అర్జున్ సార్ నిద్ర లేపమని చిన్న హెల్ప్ అడిగితే అది కూడా చెయ్యలేదు నువ్వు. బుల్షిట్, అసలు నీకు బుద్ధి లేదు రూపా. ఎంతైనా నీలో మార్పు రావాలి. అర్జున్ సార్ దగ్గర నుంచి వందకు వంద మార్కులు సంపాదించుకోవాలి, కాఫీకి వచ్చినట్లు, ఓకే అని తనని తానే చూసుకుంటూ తనలో తానే మాట్లాడుకుంటున్న రూపని అప్పుడే ఫోన్ మర్చిపోయి తీసుకువెళ్దామని లోపలికి వచ్చిన అర్జున్ చూస్తూ దగ్గుతున్నట్లు సౌండ్ చేశాడు. అప్పుడు అర్జున్ వైపు చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక ఒక్క నిమిషం స్టాచ్యూలాగా ఉండిపోయింది. ఏం చేస్తున్నావు రూపా? ఏదో రిహార్సల్స్ చేస్తున్నట్లున్నావు నవ్వుతూ అడిగాడు. అర్జున్ తన ఫోన్ టీపాయ్పై పెట్టి మర్చిపోవడంతో తిరిగి వచ్చానని, నీ రిహార్సల్స్ కంటిన్యూ చేయమని అంటుంటే వచ్చి రాని నవ్వు నవ్వుతూ ఆహా ఆహా అలాంటిదేమీ లేదు సార్ అది అని నవ్వుతూ గబుక్కుని రూంలోకి పరిగెత్తింది రూప. ఓసి దీని సిగ్గు, ఇలా అయితే అమ్మ వచ్చి దీనితో అసలు విషయం చెప్తే ఏమైపోతుంది? ఖచ్చితంగా నన్ను చూడకుండా ఒక వారం రోజులు గదిలో కూర్చుంటుందేమో. నవ్వుకుంటూ బయటికి నడిచాడు అర్జున్. అర్జున్ వెళ్ళాడా లేదా అని కొంచెం తొంగి చూసింది రూప. రూపా, నీకస్సలు బుద్ధి లేదు. అర్జున్ సార్ వెళ్ళారో లేదో కూడా చూడకుండా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని తనకి తానే ఒక మొట్టికాయ వేసుకుని వెళ్ళి డోర్ దగ్గరికి వేసి వచ్చింది. ఆంటీ గారు వస్తున్నారు. ఆవిడ నా కోసం ప్రేమగా లంగా ఓణి కొనిచ్చారు. ఒకసారి అర్జున్ సార్ కూడా లంగా ఓణిలో నువ్వు చాలా బాగుంటావు రూపా అంటూ కాంప్లిమెంట్ ఇచ్చారు కదా. ఈరోజు కూడా అలాగే రెడీ అవుతాను. ఆంటీ వచ్చేలోపు అంతా క్లీన్గా ఉంచాలి. చున్నీ వెనక నుంచి ముందుకు బిగించి కట్టి గదులన్నీ క్లీన్గా మౌప్పేసి తుడిచేసింది. వంటింట్లోకి వెళ్ళి కాఫీ డికాషన్ తీసుంచింది. బయటికి వచ్చి నీళ్లు చల్లి ముగ్గు పెట్టింది. అప్పుడే పనిలోకి వస్తున్న వినీల, అయ్యో అమ్మాయి గారు, నేను చేస్తాను కదా ఈ పనులన్నీ, వస్తున్నాను. వినీల, వంటింట్లోకి వెళ్ళి ఏదైనా స్వీట్ తయారు చెయ్యి. ఇవి చిన్న చిన్న పనులే కదా, నేను చేస్తాను. ఇంతకీ నువ్వు స్నానం చేసొచ్చావా? హా, అయిందమ్మా. ఓకే. ఆంటీ గారికి కొంచెం మడి ఆచారం ఎక్కువ. స్నానం చేయకుండా వంట చేస్తే ఊరుకోరు. జాగ్రత్తగా పనులు చేయి, సరేనా? ఆ, అలాగేనమ్మా అంటూ వంటింట్లోకి వెళ్ళింది వినీల. అబ్బా, ఈ తాయారు గురక బయట వరకు వినిపిస్తోంది. ఏదో రాక్షస జాతి స్త్రీలాగా ఎంత గట్టిగా గురక పెడుతోంది అనుకుంటూ తాయారు దగ్గరికి వెళ్ళి, తాయారు తాయారు నిద్రలే, పెద్దమ్మగారు వస్తున్నారు, తాయారు నిద్రలే తట్టి లేపింది రూప.
ఏటమ్మా మంచి నిద్ర ఆవలిస్తూ నిద్రలేచింది తాయారు. కావాలంటే పనంతా పూర్తయ్యాక నిద్రపో, పెద్దమ్మగారు వస్తున్నారు. ఆవిడ వచ్చే సమయానికి అందరం ఇలా నిద్రపోతే బాగోదు కదా. ఏంటమ్మా పెద్దమ్మగారు వస్తుండారా అంటూ గబగబా లేచి పక్క బట్టలు అన్నీ మడతలు పెట్టి నిమిషంలో పనంతా పూర్తి చేసేస్తాను అంది తాయారు. అంత పని ఏమీ లేదు, అంట్లు తోమి కాఫీ తాగి కొంచెం స్నానం చేయి చాలు నవ్వుతూ అంది రూప. తాయారు బయటికి వెళ్ళగానే దీపకి కావాల్సిన అవసరాలన్నీ పూర్తి చేసింది. చక్కగా దీపకి జడవేసి తన పనులన్నీ పూర్తి చేసి కాసేపు కాళ్ళు చేతులు కదుపుతూ ఎక్సర్సైజ్ చేయించి కాఫీ కలుపుకు తీసుకువస్తానక్క అంటూ బయటికి వచ్చింది. అప్పటికే వినీల అందరికీ కాఫీ పెట్టిస్తోంది. రెండు కప్పుల్లో కాఫీ తీసుకుని దీపకి తాగించి తాను మరొక కప్ కాఫీ తాగి స్నానానికి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత టవల్ చుట్టుకుని బయటికి వచ్చింది. అక్క, నార్మల్ చూడీదార్ వేసుకోనా లేకపోతే అమ్మగారు కొనిచ్చిన లంగా ఓణి వేసుకోనా? రూపా, ఇప్పుడు ఎందుకే అంత స్పెషల్గా రెడీ అవ్వాలని అనుకుంటున్నావు? అడిగింది దీప. అది అది ఏమీ లేదక్కా, పెద్దమ్మగారు పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు చక్కగా రెడీ అవ్వాలి రూపా, ఇలా ఉండకూడదు, ఈసారి నేను వచ్చినప్పుడు లక్షణంగా కనిపించాలి అంటూ ఈ బట్టలు కొన్నారు కదా, ఆల్రెడీ ఒకసారి నాతో చెప్పారు కదా, మళ్ళీ చెప్పించుకోవడం ఎందుకని. సరే అయితే పెద్దమ్మగారు కొనిచ్చిన డ్రెస్సే వేసుకో. లంగా ఓని చక్కగా పొందికగా కట్టుకుంది. తన పొడవాటి జుట్టు చిక్కు తీసుకుని జడవేసుకుంది. చిన్న స్టిక్కర్ పెట్టుకుంది. కళ్ళకు కాటుక పెట్టింది. ఎలా ఉన్నానక్కా? అడిగింది దీపని. బంగారు తల్లిలాగా ఉన్నావు, నాదిష్టే తగులుతుందేమో అన్నట్లున్నావు మురిపంగా చూస్తూ అంది దీప. అక్కా, నిన్న నేను నీ గురించి హాస్పిటల్లో పెద్ద పెద్ద డాక్టర్స్తో డిస్కషన్ చేశాను. వాళ్ళకి స్పెషల్ కేసెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఒకవైపు నీకు ట్రీట్మెంట్ చేస్తూనే మరొక వైపు స్టూడెంట్స్కి లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా పెద్ద డాక్టర్స్. నువ్వు కూడా నాతో పాటు మార్నింగ్ హాస్పిటల్కి రావాలి, సరేనా? రూపా, నేను నీకు అమ్మనవ్వాలనుకున్నాను, కానీ చిన్నదానివైనా నువ్వే నాకు అమ్మగా మారిపోయావు. ఈ జన్మకి నీ రుణం తీర్చుకోలేనే. దీప కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జలజలా రాలుతున్నాయి. అక్కా ప్లీజ్ అలా అనకు. ఇదే పరిస్థితి నాకు వస్తే నువ్వు నాకన్నా బాగా చూసుకునేదానివి నన్ను అంటూ కన్నీళ్లు తుడిచి దీప బుగ్గ మీద ముద్దు పెట్టింది రూప. సరే నువ్వు రెస్ట్ తీసుకో. తాతకి వెజిటేబుల్స్ ఏమేమి తేవాలో లిస్టు రాసి ఇస్తే త్వరగా తెచ్చేస్తాడు. తాత వాకింగ్కి వెళ్ళే టైం అయ్యింది. ఇప్పుడు ఇస్తే సరిపోతుంది, లేకపోతే మళ్ళీ రెండోసారి తిరగాలి అనుకుంటూ బయటికి నడిచింది రూప. ఆంజనేయులకి లిస్టు రాసిచ్చి, తాత ఈ కూరగాయలన్నీ తీసుకురా. తాత అన్నట్లు పెద్దమ్మగారు నాన్ వెజ్ తినరా? అడిగింది రూప.
అమ్మో, ఏమంటున్నారమ్మా? అసలు ఆ అమ్మ ముట్టుకోనైనా ముట్టుకోరు, అసలు ఆ వాసనే గిట్టదు. ఆంజనేయులు వినకూడని మాట విన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తుంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక కొంచెం కంగారు పడుతూ, ఓహో అవునా, సరే అయితే వెజిటబుల్సే తీసుకురా, లిస్టు రాసి ఇచ్చింది రూప. రూప సిగ్గుపడితే ఎంత అందంగా ఉంది. భలే మాట్లాడుకుంటోంది తనలో తానే, తనని తానే తిట్టుకుంటోంది. అర్జున్ సార్ దగ్గర నుంచి వంద మార్కులు తెచ్చుకోవాలి అని తనకి తానే చెప్పుకుంటోంది. సో క్యూట్ అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ రూప గురించి ఆలోచిస్తున్నాడు అర్జున్. కాత్యాయని వచ్చి రూపతో ఏం మాట్లాడుతుంది? రూప బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటే కాత్యాయని ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.